యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం.
ఆయన ఒక్కడే వెళ్ళొచ్చేది, మరి ఎవరో ఒకరు వెళ్ళొచ్చుగా.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు.
ఎందుకంటే
ఏడేళ్ళు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేళ్ళు లోకం నేటికి శ్రమ రాబోతుంది. ఏడేళ్ళు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేళ్ళు లోకం నేటికి శ్రమ రాబోతుంది.
రాజుగారు.
వాక్యమే భూలోకమంతా తెలుసుకుంటారు. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా నుండి. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, కనిపెట్టి ప్రార్థన చేయు సిద్ధముగా ఉండి. రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు, రవికోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
తర్వాత అనేక పాటలు రాయడానికి కూడా ప్రభు సహాయం. భారంగా ఉన్నాను, నిద్రపోవడానికి సిద్ధపడి.
నిత్య జీవం విడిచి నరకమెళ్ళిపోతావా? కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా? నిత్య జీవం విడిచి నరకమెళ్ళిపోతావా? ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టి మిగిల్చింది కన్నీటి గాథ. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు
ప్రభా, బిడ్డలకు కావలసిన ఆదరణను, ఆప్యాయతను మీరు అనుగ్రహించండి. తండ్రిగా ఉండి నాయన బిడ్డలకు ఏమైతే చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమాలన్నింటిలో, ఆ పనులన్నింటినీ నాయన మరింత రెట్టింపు ఘనతగా నీ బిడ్డలకు మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం. కనికరించండి, ధైర్యపరచండి, ఒంటరితనాల్లో ఓదార్పునివ్వండి నాయన. మీ జ్ఞానం ఇచ్చి నాయన తండ్రి వలె నడిపించండి. మీరే సహాయపడమని అడుగుతున్నాం నాయన. వీరు లేని లోటును బట్టి నాయన కుటుంబం ఎంత దుఃఖంలో ఉంది, కుటుంబం అంతటిని ఆదరించండి, ధైర్యపరచండి ప్రభా.
అవును.
నాయన మీ నామంలో ప్రార్థన చేస్తుండగా నాయన మీ సన్నిధి కుటుంబం చుట్టూ మీరు ఉంచండి నాయన.
దీవించండి, ఆశీర్వాదం.
వీరి నాయన ప్రభా మీ సన్నిధి, మీ కాంతి, మీ బలమైన కాపుదల, భద్రత, క్షేమం నాయన బిడ్డలందరూ పొందుకోవడానికి కృప చూపించండి.
అవును.
మహిమ పొందుకొనమని మీ చిత్తమైతే నాయన వీరు ఏ విధంగా అయితే మిమ్మల్ని నమ్ముకున్నారో, ఏ విధంగా అయితే మిమ్మల్ని ఆశ్రయించారో అలా కుటుంబం అంతా మిమ్మల్ని ఆశ్రయించి మీ కొరకు నమ్మకంగా బ్రతకగలిగిన భాగ్యాన్ని వారికి అనుగ్రహించమని. ఏదో ఒక రోజున మేమందరం వెళ్ళవలసిన వారమే, మేము రావాల్సిన వారమే ప్రభా. దాని కొరకు, ఆ రాకడ కొరకు సిద్ధపడగలిగిన జీవితాన్ని మా అందరికీ మీరు అనుగ్రహించమని మరొకసారి కుటుంబాన్ని ధైర్యపరచండి నాయన. బిడ్డలను మీరు ఆదరించండి, ధైర్యపరచండి నాయన. యజమానురాలు మీ జ్ఞాపకం చేసుకురండి, మీ క్షేమాన్ని మీద ఇచ్చమని, మహిమాగంత మీరే పొందుకునమని మా ప్రభుని రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థనలు అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. వందనాలు.